అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఏదైతే మెట్రో సంస్థ ఉందో, ఏదైతే మెట్రోని మనకి ఇక్కడ మనకి రన్ చేస్తా ఉందో ఎల్ఎన్టీ కంపెనీని రాష్ట్రం నుంచి బహిష్కరణ చేసింది, వెళ్ళగొట్టింది కంప్లీట్ గా. వాళ్ళని ఏ విధంగా వాళ్ళు పెట్టాల్సిన ఇబ్బందులు అన్ని పెట్టేసి లాస్ట్ కు వాళ్ళ కాలబేరానికి వచ్చేసి, బాబు మీతో మేము పెట్టుకోలేరా బాబు, మాకు ఇచ్చేసేయండి, మాకు మాకు మిగిలితే మాకు డబ్బులు ఇచ్చేసేయండి, మాకైనా వచ్చేసి ఉంటే లావాదేవీలు చూసుకుందాం వెళ్ళిపోతాం మేము, మా వల్ల కాదు అని చెప్పేసి ఎల్ఎన్టీ కంపెనీ చేతులు ఎత్తేసింది. ఎందుకని చెప్పేసి అంటే పదమూడు వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిందంట ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు మెట్రోకి డబ్బులు రావట్లేదా? మెట్రోకి ఆదాయం రావట్లేదా? మెట్రో స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ ఎంత ఉందో దానికంటే డబుల్, నాకు తెలిసితే దానికంటే ఇంకొక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువనే పబ్లిక్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఈ మధ్యలో తగ్గింది కొంచెం. గత పది సంవత్సరాలు మెట్రోకి ఎటువంటి లాస్ లేదు. ఈ మధ్యలో ఎందుకు తగ్గిందంటే దానికి కొన్ని రీజన్స్. ఫ్రీ బస్సు పెట్టారు. ఫ్రీ బస్సు పెట్టినప్పుడు లేడీస్ అందరు కూడా మెట్రోకి ఎందుకు వెళ్తారు? ఛార్జ్ పెట్టుకొని టైం సేవ్ కావచ్చు, ఒక పది నిమిషాలు ముందు బయలుదేరుతారు, డబ్బులు సేవ్ అయితే కదా. టైం కంటే కూడా మనల్లో డబ్బులకి ఎక్కువ వాల్యూ ఇస్తుంటారు కాబట్టి పది నిమిషాలు ముందు బయలుదేరితే బస్కి వెళ్ళొచ్చు. ఫ్రీ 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 ఫ్రీ, ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ, ఏడైనా దిగవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, ఫ్రీ ఫ్రీ బస్. అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఎంతో కొంత నష్టం అయితే జరుగుతూ ఉంటుంది కదా మెట్రోకి. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈ యొక్క పదమూడు వేల కోట్ల బకాయిని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని మేము కడతాం బ్యాంకులకి అని చెప్పడం జరిగింది. At the same time one time settlement లాగా ఎల్ఎన్టీ కంపెనీ కూడా రెండు వేల కోట్లు ఇచ్చింది. అంటే రెండు వేల కోట్లు ఎదురు కట్నంలోకి ఇచ్చేసి వాళ్ళని ఎలగొట్టింది. రెండు వేల కోట్లు లాసే. ఎవరు రెండు వేల కోట్లు ఎవరి అవి? ఈ రెండు వేల కోట్లు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికెళ్ళి ఇచ్చిండా, రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇచ్చిండా, లేకుంటే కాంగ్రెస్ మినిస్టర్ల వాళ్ళ జేబులో నుంచి పెట్టిరా? ఎందుకు ఇచ్చే డబ్బులు? ఎదురు ఎదురిచ్చే డబ్బులు మరి ఒక కంపెనీని రాష్ట్రం నుంచి తీసేయడం అని చెప్పి ఎందుకని చెప్పేసి ఎల్ఎన్టీ కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి హైదరాబాద్లో, మరి వాటిని పంపిస్తారా? వాళ్ళు వాటిని కూడా బ్యాక్ తీసుకుంటే ఎంతమంది ఎంప్లాయీస్ రోడ్డు మీద పడతారు? దేనికోసం అని చెప్పేసి అంటే ఎల్ఎన్టీ కంపెనీ అనేది one of the best company in the world. చాలా వరకు మెట్రోస్ కావచ్చు, ఏమైనా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఏమైనా ప్రాజెక్టులు కావచ్చు, ఏమైనా ఆనకట్టలు కావచ్చు, ఏమైనా బ్రిడ్జెస్ కావచ్చు, మనకి ఏదైనా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా ఎల్ఎన్టీ కంపెనీ వరల్డ్ వైడ్ గా చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ ఉంది రేటింగ్ దానికి. అటువంటి కంపెనీ కంటే కూడా మీరు ఇంకా సమర్థవంతంగా దీన్ని రన్ చేద్దామని చెప్పి అనుకుంటా ఉన్నారా? లేకుంటే రన్ చేస్తామని చెప్పేసి మీకు ఏమైనా కాన్ఫిడెన్స్ ఉన్నదా? ఇప్పటి వరకు జరుగుతున్న అన్ని కూడా మీరు సక్సెస్ఫుల్ గా అన్ని కాన్ఫిడెన్స్ గా ఈ యొక్క సక్సెస్ఫుల్ అన్ని సక్సెస్ చేసిరా? ఈ మెట్రోని కూడా మీరు తీసుకొని సక్సెస్ఫుల్ గా రన్ చేద్దాం, మనకి ఎల్ఎన్టీ ప్రాపర్ గా పనిచేయట్లని చెప్పి చెప్తా ఉన్నారు. దీనివల్ల ఒకసారి కొన్ని న్యూస్ ఛానల్ ఏంటంటే మెట్రో దగ్గర ఉన్నటువంటి పబ్లిక్ ని కొందరిని రివ్యూ తీసుకున్నారు. ఆ రివ్యూ చూస్తే నిజంగా నవ్వొస్తా ఉందండి. ప్రజలు ఇంత ఫ్రీ ఫ్రీ అనేసరికి ఎందుకు అంత ఫ్రీ కోసం అని చెప్పేసి ఫ్రీ సర్వీసెస్ అని చెప్పేసి మరి ఎందుకంత మొగ్గు చూపుతున్నారో అర్థం కావట్లేదు. అరే రివ్యూ అడుగుతా ఉన్నారు, రెండు మూడు ఛానల్ చూశాను, I don't want mention the channel names. Common గా మైక్ పట్టుకొని వాళ్ళని మళ్ళీ ఎల్ఎన్టీ కంపెనీలకు వెళ్ళి ఒక ఏంటంటే మనకి ఒక ప్రైవేట్ సంస్థ నుంచి ప్రభుత్వ సంస్థ, మళ్ళీ ప్రభుత్వం మనకి ఏంటంటే ఒక మెట్రోని హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉంది కదా, మీ ఒపీనియన్ ఏంటంటే చేసుకుంటే మంచిదే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు ప్రభుత్వం తీసుకుంటే ఎందుకు మంచిదని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏ విధంగా ఉందని చెప్పేసి అంటే సబ్సిడీ ఇస్తారు కదా. కింద కామెంట్ బాక్స్ లో కొన్ని కామెంట్స్ కూడా చూసాను నేను, మహిళలకు కూడా ఫ్రీ ఇవ్వాలి, లేకుంటే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ని చేస్తారంట. ఆ కామెంట్ కూడా నేను ఇక్కడ పేస్ట్ చేస్తాను స్క్రీన్ మీద, చూడండి ఒకసారి. అంటే దీనికోసం ఆ ప్రభుత్వ రంగంలోకి ఎల్ఎన్టీ తీసుకెళ్ళాలని చెప్పేసి పబ్లిక్ కోరుకునేది. అది ఎంత ఘోరంగా ఎట్లా తయారవుతున్నారన్న. ఫ్రీ ఫ్రీ అంటే ఫ్రీ ఏమన్నా వాళ్ళ జేబులోకి వెళ్ళి ఇస్తున్నారా ఫ్రీ అనేది? మళ్ళీ మన కంచెలు గుంజుకుంటున్నారు కదా, అది ఫ్రీ ఎట్లా అవుతుంది? ఈ రోజు మనం ఎంత ఫ్రీ కావాలని చెప్పేసి అనుకుంటామో, మేబీ ప్రభుత్వం కూడా సరే పబ్లిక్ ఓట్లు కావాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు మనం ఫ్రీకి ఇస్తారు కావచ్చు, కానీ వాళ్ళ జేబులోకి వెళ్ళి ఒక రూపాయి కూడా వాళ్ళు పెట్టట్లే, గుర్తుపెట్టుకోండి. ఆ ఫ్రీగా ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్వీస్ కూడా మన దాంట్లో పడతా ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిందండి. ఫ్రీ బస్ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత నష్టం, ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి ఎలా వస్తూ ఉంటాయి? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఇది తప్పు అనుకోవచ్చు, రైట్ అనుకోవచ్చు. ఏదైతే మనకి లిక్కర్ ఉందో లిక్కర్ మీద చార్జెస్ పెంచింది. ఈక్వల్ బస్సులో ప్రయాణించే వాళ్ళు తక్కువ, వైన్స్లో కొనే వాళ్ళు ఎక్కువ, సరిపోయింది కదా. ఎవరి మీద చార్జెస్ పడ్డాయి? ఓన్లీ లిక్కర్ అని కాదు, ఎగ్జాంపుల్ లిక్కర్ బెస్ట్ ఎగ్జాంపుల్ అందరికి అర్థమవుతుందని చెప్పేసి లిక్కర్ గురించి చెప్తా ఉన్నా. ఇది ఈ విధంగా మనం ఎక్కడ చూసినా కూడా మనకి ఏంటంటే మనకి ఏదైతే ఫ్రీగా సర్వీస్ తీసుకుంటా ఉంటామో ఆ సర్వీస్కి చార్జెస్ పడతాయి కంపల్సరీ, దానికి డబుల్ చార్జెస్ పడతాయి, వేరే రూపంలో పడతా ఉంటాయి అంతే తప్ప మనకు ఫ్రీగా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వదు. ఫ్రీగా ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి నష్టమే, ప్రభుత్వం బలంగా ఉండలేదు, కేంద్ర ప్రభుత్వం బలంగా ఉండలేదు, మన దేశం కూడా బలంగా ఉండలేదు. ఫ్రీగా తీసుకుంటే ప్రభుత్వం ఎలా రన్ చేస్తారండి? ఇవన్నీ సర్వీసులన్నీ ఎలా అవుతాయి? మన త్రిదళాలకు కావాల్సినటువంటి ఒక మన రాష్ట్రానికి, మన దేశానికి కావాల్సినటువంటి ఒక రక్షణ దళాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలు కావచ్చు, జీతభత్యాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావచ్చు, ఈ యొక్క ఫ్రీ ఎడ్యుకేషన్ కావచ్చు, ఈ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఈ యొక్క మెడికల్ కాలేజెస్ కావచ్చు, ఈ యొక్క రోడ్లు కావచ్చు, ఈ యొక్క రవాణా సంస్థలు కావచ్చు, ఇవన్నీ ఎలా ఎలా రన్ అవుతాయి ఈ ప్రభుత్వం అన్ని ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే? ఒకవేళ మనకి ఏంటంటే యొక్క ప్రైవేట్ రంగంలోకి వెళ్ళి కనుక మెట్రో ప్రభుత్వ రంగంలోకి వచ్చిందనుకోండి, ఇందులో చాలా అంటే చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఏ విధంగా మనం చూసినట్టయితే ఈ కాంట్రాక్ట్లన్నీ ఇంత పెద్ద ఎల్ఎన్టీకి మించినటువంటి యొక్క కాంట్రాక్ట్స్ మన హైదరాబాద్లో ఉన్నారా? మన ప్రభుత్వంలో మన ఎమ్మెల్యేలు, మినిస్టర్ల పెద్ద కాంట్రాక్టర్ వాళ్ళకు మించినటువంటి ఎస్టిమేషన్ చేసేటువంటి కెపాసిటీ మన ప్రభుత్వ రంగంలో ఉందా? లేదు కదా. వాళ్ళకి నచ్చిన వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చుకుంటారు, క్వాలిటీ ఉండదు, వాళ్ళకి సబ్సిడీ ఇస్తామని చెప్పి చూస్తూ ఉంటారు తప్ప ఆ సబ్సిడీ అనేది క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. మెట్రో ప్రజెంట్ ఎంత నీట్గా ఉంటుంది మెట్రో స్టేషన్, మన ప్రతి ఒక్క మెట్రో స్టేషన్ హైదరాబాద్లో. ఇప్పుడు ఆ మెట్రో స్టేషన్ నెక్స్ట్ అంత నీట్గా ఉండగలుగుతాయా? నాకు తెలిసి మాత్రం ప్రభుత్వ రంగంలో కనుక యొక్క మెట్రో పోతే మాత్రం కంపల్సరీ చాలా అంటే చాలా విధాలుగా ప్రజలు నష్టపోతారు. ఓన్లీ ఫ్రీగా సబ్సిడీల కోసం మాత్రమే ఇటువంటి సర్వీసులు రావాలని చెప్పి మాత్రం పబ్లిక్ ఎంకరేజ్ చేయకండి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా. దీనివల్ల మనకు నష్టం జరుగుతూ ఉంటుంది తప్ప లాభం మాత్రం జరగదు.